హాయ్ అండి, welcome to my channel Anusha thoughts. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అదేంటంటే నిన్నటి వ్లాగ్ అనమాట, June 12th నా పుట్టినరోజు. ఇంకా అందుకని చెప్పి ఇంక ఉదయాన్నే పూజ అయితే చేసేసుకొని ఇంకా బాబా గుడికి అయితే వెళ్ళాం. మాకు దగ్గరలో ఉండేది అదొక్కటే అనమాట. వెళ్ళి ఇంకా రిటర్న్ వచ్చేస్తూ పచ్చడి మామిడికాయలు కనపడ్డాయి, ఇంకా వాటిని తీసుకొచ్చేసాను. ఎందుకంటే ఈరోజు నిన్న థర్స్డే కదా, థర్స్డే ఎప్పుడు కూడా మాకు మార్కెట్ ఉంటుంది. ఇంకా మామిడికాయలు అయితే తీసుకొచ్చేసాను. అప్పటికి టైం 11:30 అయింది. చూసారా నా ముఖం అప్పుడే ఎట్లా తయారైపోయిందో. ఇంకా నిన్న కొంచెం అంత పెద్ద ఎండేం లేదు కానీ బట్ ఏంటో నిన్న చాలా డల్గా అప్సెట్గా ఉన్నానండి. అందుకే వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు. ఎందుకున్నానో రీజను వ్లాగ్లో మాట్లాడుతూ చెప్తాను. ఇంక ఇక్కడ చూసారా కేక్ అయితే ప్రిపేర్ చేశాను. కేక్ కూడా నేను నార్మల్ కేకులు ప్రిపేర్ చేస్తాను కానీ ఈ విధమైన క్రీమ్ కేక్ ఇంట్లోనే బర్త్డే కేక్ ప్రిపేర్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు అట్లాంటి ఎక్స్పీరియన్స్ లేదు. మామూలుగా మనం వీడియోలో చూడడం తప్పితే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ నాకు ఇది ఫస్ట్ అని చెప్పాలి. నిజంగా అండి అసలు ఎంత భయపడ్డానో, బట్ ఫైనల్గా మాత్రం టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. బట్ ఏంటంటే ప్రొఫెషనల్ లెవెల్స్లో రాలేదన్నమాట. బట్ మనం ఇంట్లో తినడానికైతే మాత్రం బాగుంది. మా పిల్లలు అయితే సాటిస్ఫై, నేను కూడా చాలా సాటిస్ఫై. ఎందుకంటే వాళ్ళు అడిగితేనే చేశాను నేను ఇవన్నీ కూడా. వాళ్ళు నా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారనమాట. ఇంకా నేను అసలు ఇట్లాంటి బర్త్డేలకు కానీ ఇలాంటి కేకులు కట్ చేయడానికి కానీ మా పిల్లలకైనా నాకైనా నాకెందుకో అసలు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఇది బర్త్డేకి కూడా నేను స్పెసిఫిక్గా కొత్త డ్రెస్ కొనుక్కోవాలి అట్లా ఏం ఉండదు. ఏదో ఒక డ్రెస్ నార్మల్గా ఉందామా అనే ఆ టెంపోలో ఉంటుందన్నమాట నా మైండ్ సెట్. ఎప్పుడు కూడా స్పెషల్ అకేషన్ని స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుందామన్న మైండ్ సెట్ నాకు ఉండదు ఎందుకనో. కాకపోతే ఇంకేంటంటే పిల్లలు కొంచెం బర్త్డేలు అంటే వాళ్ళకి ఎక్కడ లేని ఎగ్జైట్మెంట్లు వస్తాయి, అదేందో నాకు అర్థం కాదు. సరే వాళ్ళ వరకు ఉంచుకుంటారా అంటే అవి నా మీద కూడా రుద్దుతారనమాట. సరే ఈసారి సెలబ్రేట్ చేసుకుందాం అన్నట్లు మొదలుపెట్టాను కానీ బట్ నేనైతే చాలా అప్సెట్గానే ఉన్నాను. ఎందుకో చెప్తాను, చూసేసేయండి. ఇంకేంటంటే ఇక్కడ సాయంత్రం 3 o'clock అప్పుడు మొదలు పెట్టాను అనమాట నేను కేక్ చేయడం. సరే పిల్లలు వచ్చి చేసావా మమ్మీ, చేసావా మమ్మీ అని అడుగుతారు.
నాకు ఎందుకో నేను చెయ్యలేదు అని చెప్పడానికి ఆ ఆన్సర్కి నాకు కొంచెం బాధగా అనిపించింది. సరే ఇంకా 40 మినిట్స్ ఉంది కదా వాళ్ళు రావడానికి, మొదలు పెడదామని మొదలు పెట్టానండి. జస్ట్ 40 మినిట్స్లో కేక్ అయితే బేక్ చేసి పక్కన పెట్టాను. క్రీమ్ అయితే ఏమీ చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ చూసారా వాళ్ళ మొహంలో ఎంత ఆనందమో. మా లక్కీ అయితే మమ్మీ నేను డిజైన్ చేస్తాను, నేను పూస్తాను మమ్మీ, ఇలా పెట్టు అలా పెట్టు అని. బాబోయ్ నిజంగా అండి పిల్లలు అసలు ఎంత ఎగ్జైట్ ఫీల్ అవుతారంటే నిజంగా ట్యాప్కి ఒకరు వస్తారనమాట, మమ్మీ ఇలా పెట్టాలి, మమ్మీ అలా పెట్టాలి అని. కేక్ మాత్రం బేస్ అయితే చాలా బాగా వచ్చిందండి. బట్ క్రీమ్ పైన పూస్తాం కదా విప్పింగ్ క్రీము, అది మాత్రం నన్ను కొంచెం బాగా ఇబ్బంది పెట్టిందనే చెప్పాలి. ఎందుకంటే దానికి సంబంధించిన బౌల్స్ మన దగ్గర లేవు. ఆ లోతుగా ఉన్న తీసుకుందామంటే ఆ మిషన్ లోపలికి వెళ్ళట్లేదు, వెడల్పుగా ఉన్న తీసుకుందామంటే అదంతా ఎగిరి పైన పడుతుంది. ఇంక ఇట్లాగా ఎలాగోలాగా అయితే క్రీమ్ కూడా అయితే ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ ఇంకేంటంటే షుగర్ సిరప్లో బ్రెడ్ మీద అంతా వేస్తాం కదా కేక్ మీద, అదంతా కూడా వేసేసి క్రీమ్ అంతా పూస్తున్నాను. ఇంక ఇక్కడ వీళ్ళు తెలుసా, వావ్ మమ్మీ సూపర్, నువ్వు కేక్ భలే తయారు చేసావు, నిజంగా కేక్ లాగే ఉంది మమ్మీ అని అంటా ఉంది. లక్కీ అక్కడికి వెళ్ళి కూర్చొని తినిపమ్మా అంటే ఆహా కాదు, మా లక్కీ చూసారా అక్కడ మ్యాంగో తింటూనే అది నా చుట్టూనే తిరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి నేను ఇవ్వాలంట, వాళ్ళు ప్రిపేర్ చేస్తారంట అదంతా. నాకే రాదు ఇంక వాళ్ళకేమి ఇచ్చాను అంటే, మనము ఇలాంటివి చూసినప్పుడు అబ్బా భలే చేస్తున్నారే, చాలా బాగుంది, మనం కూడా చేద్దాం అని అలా అనిపిస్తుంది కదా. బట్ రియల్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా డిఫరెంట్ అండి, చాలా కొత్తగా ఉంది. అంటే మనకి అది చూసినంత ఈజీ అయితే కాదనమాట, ఆ విషయం అయితే అర్థమైపోయింది. అందుకనే ఇంక ఇక్కడ ఇది చాలా టఫెస్ట్ టాస్కే అనని, అందుకే అంతా కూడా తొక్కలు తొక్కలు వచ్చినట్టుంది, అంత బాగా ఏమీ రాలేదు. కాకపోతే చెప్పాను కదా పిల్లల ఎక్స్పెక్టేషన్స్ని ఫుల్ఫిల్ చేయడం కోసమే నేను ఇది అనేది మొదలుపెట్టాను. అందుకే కేక్ని ఇలా చేసుకోండి అనే వీడియో కూడా నేను ఎక్కడైతే షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఫైనల్గా అంతా అయితే రెడీ అయిపోయింది. మౌల్స్ ఉంటాయి కదా, షేప్ వచ్చే మౌల్స్, వాటిల్లో వేసి పెడుతున్నాను. ఇంట్లో చెర్రీస్ అయితే ఉన్నాయి, ఇంకా వాటన్నిటి కోసం ఈ విధంగా ఇవన్నిటినీ కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారనమాట నాకు వీళ్ళు. నేను 2 డేస్ ముందు నుంచి మమ్మీ నీకు కేక్ చేయడం వచ్చు కదా, ఇంట్లోనే చెయ్యి, మా ఫ్రెండ్స్ అంతా వాళ్ళ మమ్మీలంతా కేకులు ఇంట్లోనే చేస్తున్నారు అని అంటే సరేలే అని చెప్పి అదే టైంలో ఏదో కమిట్ అయిపోయానండి. నేను ఆ సరేలే అని చెప్పకుంటే నేను అసలు చేసేదాన్నే కాదు, స్పెసిఫిక్గా చెప్పేసేదాన్ని నో అని చెప్పేసి. ఇంకా చూసారా ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. ఇది సాయంత్రం కేక్ కోసే టైంకి అనమాట, మధ్యలో చెర్రీ మాయమైపోయింది. మా రాఖీ గాడు ఆత్రం తట్టుకోలేక తినేసాడనమాట.
ఇంకేం చేయలేం కదా, అందుకని చెప్పి ఇంకా ఇక్కడ చెర్రీ ఏమైపోయింది, చెర్రీలు తీసుకురండి అమ్మా అంటే తీసుకొచ్చారు. ఇంక జస్ట్ ఒక చెర్రీ మాత్రం మిడిల్లో పెట్టాను. ఆ హ్యాపీ బర్త్డే అవన్నీ రాస్తారు కదా, అవన్నీ మనకి రావు, మనం రాయలేదు. బయట నుంచి తెచ్చే పని అయితే బాగుంటుంది చూడ్డానికి. ఇంక ఇది వచ్చేసి సాయంత్రం అనమాట. మా హస్బెండ్ వచ్చేసరికి 7:30 8 అలా అయింది. పాపం పిల్లలు అయితే వెయిటింగ్, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు, ఈసారి మా మమ్మీ కేక్ కటింగ్ మొదలుపెట్టింది అని. నాకైతే ఇలాగా birthday సెలబ్రేషన్ చేసుకోవడం అనేది నాకు తెలిసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి. నేనైతే ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉంటాను, ఫంక్షన్స్కే నేను దూరంగా ఉంటాననే చెప్పాలి. ఇంకా నేను వీళ్ళ బాధ భరించలేక చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ నా హ్యాపీ బర్త్డే అయితే చేస్తున్నారు చూడండి. మా పిల్లలు చూడండి అసలు ఎంత ఎగ్జైట్ ఫీల్ అయిపోతున్నారో. మా రాఖీ గాడైతే మమ్మీ నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తానని చాలా బాగుంది. చాలా అంటే అంత బాగా ఏమీ రాలేదు, బట్ ఒక 70-80% అయితే బాగానే వచ్చింది. ఇంకేంటంటే రాఖీ గాడు ఫస్ట్ కేక్ పెట్టాలంట. నేను కాదు, లక్కీ ఏంటంటే పొరపాటున తీసేసుకునింది, ఇంక అందుకు వెళ్ళిపోయాడనమాట వాడు. ఇంక ఇక్కడ మేమందరం కూడా కేక్ అయితే కట్ చేసుకొని తింటున్నాము. కేక్ అయితే బాగానే వచ్చిందండి, మేమందరం హ్యాపీయే. ఇందాక చెప్పాను కదా నాకు అస్సలు చేసుకోవాలని లేదు అనని. అదేంటంటే ఉదయం మా హనీ కుంకుమది మా ఒక గ్లాస్ డబ్బాలో వేసి పెట్టుంటానన్నమాట నేను. అది ఎలా తీసిందో ఏం చేసిందో కానీ మొత్తానికి పడేసిందనమాట. అదంతా పగిలిపోయి ఇల్లంతా వేసి అసలు చండాలంగా తయారైపోయింది. అంటే అది పగలగొట్టేసింది అనమాట. అదొక సాడ్ మూమెంట్లా అనిపించింది నాకు. ఇంకొకటి ఏంటంటే నిన్న అంట్లు తోమేటప్పుడు నా చెయ్యి కట్ అయిపోయిందండి. కప్పు ఇరిగిపోయింది, దాని హ్యాండిల్ చాలా షార్ప్గా ఉన్నిందనమాట ఇరిగిన చోట. అదనేది నా చేతిలో బాగా గుచ్చుకుపోయింది. అసలు బ్లడ్ ఎంత కారిపోయిందంటే మీరు నమ్మరు, నిజంగా అంత కారిపోయిందనమాట రైట్ హ్యాండ్ బొటన్ వేలికి. అందుకని చెప్పి బాగా నొప్పి వస్తుంది, కొంచెం ఫీవరిష్ టైప్లో అట్లా అనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా కుడి చెయ్యి అని అంటే అన్నీ మనమే చేయాలి కదా, ఇంకా తప్పదు. అయ్యయ్యో మళ్ళీ పాపం వీళ్ళందరూ సాడ్గా ఫీల్ అవుతారు వద్దు అని చెప్పి ఇంక ఇట్లా కాదులే అని చెప్పి ఇంకా నేనే అంతా కూడా ఓకే అని చెప్పి చేసేసాను. బర్త్డేకి స్పెషల్గా ఎప్పుడు కూడా నేనైతే కొత్త బట్టలు ఏం తీసుకొని, ఇదైతే నార్మల్ ఓల్డ్ డ్రెస్సే అనమాట. ఇంకేంటంటే మాకు ఇక్కడ ఫోటోలు తీసే వాళ్ళు ఎవ్వరూ లేరు, మేమే కదా, అందుకే వీడియో ఆన్ చేసి ఓ 4 ఫోటోలు అయితే తీసుకుంటున్నాము. ఇది చూసారా, ఇదే మా ఫ్యామిలీ అనమాట. మా హస్బెండు, మా హనీ, మా లక్కీ, మా రాఖీ, నేను. ఇదేనండి ఈసారి సెలబ్రేషన్స్ అనేవి చాలా కొత్తగా ఫస్ట్ టైం అయినా చాలా బాగా జరిగాయి అన్నమాట. ఈ వ్లాగు ఇంతే అండి. కొంచెం ఎక్కువగా మాట్లాడాను అనిపిస్తే ఏమీ అనుకోవద్దు. ఇంక ఇక్కడ కేక్ అయితే అందరికీ కూడా ఇచ్చేస్తున్నాను. ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.